BRS working president KTR పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన నయవంచక హామీలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు బాకీ కార్డు ఉద్యమాన్ని మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా చేపట్టాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో మేడ్చల్ బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఆధ్వర్యంలో పార్టీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు 420 హామీలను ఇచ్చి పూర్తిగా మోసం చేసిందని, ప్రజలను మభ్యపెట్టిందని విమర్శించారు. ప్రజల పట్ల ఈ కాంగ్రెస్ మోసపూరిత వైఖరిని, వంచనను బయటపెట్టడానికి బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డు రూపంలో ప్రజల్లోకి వస్తోందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు Madhavaram Krishnarao, Vivekananda Goud, Bandari Laxma Reddy, Marri Rajasekhar Reddy, Malkajgiri TRS party incharge Ragidi లక్ష్మారెడ్డిలతో పాటు జిల్లా ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మా ఎమ్మెల్యేలము, ఎమ్మెల్సీ, మా పార్టీ ప్రెసిడెంటు అందరం కలిసి ఈరోజు మేము ఇక్కడ సమావేశమై కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గత 22 నెలల సంధి వాళ్ళు రాసిచ్చిన బాకీలు కానీ, ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ, ప్రజలకు ఎంత మోసపూరితంగా మాయమాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చినాక కూడా హామీలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయకపోవడం ఇదంతా చాలా బాధాకరమని చెప్పి కాంగ్రెస్ ప్రజలకు ఎంత బాకీ ఉందో అవన్నీ కూడా ప్రజలకు వివరించి చెప్పేటందుకు వాళ్ళకు ఒక కార్డు ప్రింట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రజలకు ఎన్ని బాకీలు ఉన్నాయి, ఎన్ని కోట్లు, వేల కోట్లు బాకీలు ఉన్నాయో అవి కూడా కుల్లా కుల్లా వివరించి చెప్పుతందుకే ఈ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ ఎమ్మెల్యేలం మా జిల్లాల ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఇంటికి కూడా కాంగ్రెస్ బాకీ ఉన్న కార్డు పంపిణీ కార్యక్రమం చేస్తాం. మా కార్యకర్తలతోటి, మా కార్పొరేటర్లతోటి, అందరితో కూడా. ఏది ఏమైనా నేను చూసిన నా జీవితంలో నాకు 73 ఏళ్ళు వచ్చినాయి. నేను రకరకాల ప్రభుత్వాలను చూసినా కానీ ఇంత మోసపూరిత ప్రభుత్వాన్ని నేను చూడలే అసలు. ఎందుకంటే మాయమాటలు చెప్పిండ్రు, బాండ్లు రాసిచ్చారు, గుళ్ళలకు పోయి ఒప్పంద పత్రాలు రాసిచ్చారు. ఈ గెలిచిన వాళ్ళంతా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటి కాదు, రెండు కాదు, అన్ని మహిళలకు మోసం చేసిండ్రు, యువతకు మోసం చేసిండ్రు, స్కూల్ పిల్లలకు మోసం చేసిండ్రు, కాలేజీలకు మోసం చేసిండ్రు. ప్రతి ఒక్కరికి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అసలు మోసం చేయని లేనే లేరు. ప్రతి జాగల మోసమే, కాంగ్రెస్ అంటేనే మోసం. అదే మా కేసీఆర్ సార్ ఉన్నాడు, మేము తెలంగాణ రాకముందుకు హామీలు ఇవ్వకున్నా, రాసి ఇయ్యకున్నా, ఎజెండాలు పెట్టకున్నా అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసాడు. దళిత బంధు ఎజెండాలు పెట్టలే, కానీ దళితులకు ఇచ్చిండు 10 లక్షలు దళితులను గొప్పలను చేయాలని. ఇట్లా రైతులకు కానీ రైతు బంధు కానీ రుణ ఇవన్నీ కూడా రకరకాలుగా భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు మా కేసీఆర్. మా కేటీఆర్ యువకులను ఎంతో మంది 3 లక్షల ఉద్యోగాలు IT ఉద్యోగాలను ఈరోజు 9 లక్షల దాకా తీసుకుపోయిండు. ప్రపంచంలోనే మల్టీనేషనల్ కంపెనీలన్నీ ఉంటే కూడా భారతదేశంలో అమెజాన్, గూగుల్, ఫేస్బుక్ లాంటి కంపెనీలన్నీ కూడా వాళ్ళ హెడ్ ఆఫీసులన్నీ కూడా మన హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత మన కేటీఆర్ గారు. ఎక్కడ చూసినా సస్యశ్యామలం ఉండే భారతదేశమే అబ్బురపోయింది. తెలంగాణ ఎట్లా అభివృద్ధి చేస్తుంది, కేసీఆర్ ఎట్లా చేస్తున్నాడు, డబ్బులు ఎడికెళ్ళి తెస్తున్నాడు, ఇంత అభివృద్ధి ఎట్లా చేస్తున్నాడు, ఒక అన్నపూర్ణ రాష్ట్రాన్ని చేసిండు. భారతదేశంలోనే ఒకనాడు పంట అంటే పంజాబ్ ఉండే, హర్యానా ఉండే, వాళ్ళను కూడా మించి 3 లక్షల మెట్రిక్ టన్నుల 3 లక్షల ధాన్యం పండించిన ఘనత మన కేసీఆర్ ఇవాళ. ఎక్కడ చూసినా రైతులు మర్చిపోతలేరు. రైతుల గుండెలల్లా కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్. యువకుల గుండెలల్లా కేటీఆర్, కేటీఆర్, కేటీఆర్. అంత పని చేసిండ్రు, అంత అభివృద్ధి చేసిండ్రు, అంత డెవలప్ చేసిండ్రు. ఇప్పుడు చూస్తే 22 నెలలు అయ్యింది, ఎక్కడ చూసినా ఘోరమే. యాడేసిన గొంగడి ఆడనే. ఎక్కడ ఒక రియల్ ఎస్టేట్ దానికి పోతే అయితే ఒక ప్లాట్ అమ్ముతలేదు, ఒక అపార్ట్మెంట్ అమ్ముతలేదు, ఒక గజం అమ్ముతలేదు. రైతులైతే బిడ్డ పెళ్లి చేస్తే కూడా అప్పుడు పోతలేదు, అంత ఘోరం అయిపోయింది. అసలు కరోనా కంటే కూడా అధ్వానమే. కరోనా మంచిగుండే, కరోనా 2 ఏళ్ళు వచ్చినా ప్లాట్లు అమ్మినాయి, బిజినెస్ అయింది, వ్యాపారాలు నడిచినాయి, అన్ని బంద్ ఉన్నా నడిచినాయి, పైసలు ఆడినాయి. ఇప్పుడు అసలు పైసలే ఆడతలేవు, పైసలే కనిపిస్తలేవు. ఓ మాయమైనట్టేనా, ఓ మంత్రం చేసినట్టేనా, ఇదంతా ఎందుకైండొచ్చు ఇదంతా అని అందరు ప్రజలందరూ కూడా డిస్కషన్ వచ్చారు. అంత పెద్ద అన్నపూర్ణ రాష్ట్రం, అంత పెద్ద పంట పండింది, అంత అభివృద్ధి, వ్యాపారాలు, real estate, India level builder అంతా వచ్చి హైదరాబాద్కి వచ్చినాయి. ఎత్తైన 58 అంతరాల బిల్డింగ్లు కట్టిర్రు, అమ్ముడు పోయినాయి. ప్రపంచమంతా హైదరాబాద్ అంటే ఒక సింగపూర్, న్యూయార్క్ లెక్క చూసిరు దాన్ని. అసలు దాన్ని అంతా బిత్తరపోయింది, బోసిపోయింది. ఇప్పుడు ఆ రింగ్ రోడ్ వెంబడి వస్తుంటే హైదరాబాద్ అంతా ఫైనాన్షియల్ సిటీ వస్తుంటే అంటే బాధ అవుతుంది. బిల్డర్స్ అంతా అవుట్ అయిపోయారు, కష్టాలలోకి వచ్చేసారు. ఇవన్నీ కూడా కాబట్టి మనం అంత ప్రజలు కూడా అందరు గమనించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలను వాళ్ళని ఈ ఎలక్షన్లల్లా, రాబోయే ఎలక్షన్లల్లా ఘోరంగా మనమంతా కూడా వాళ్ళకు ఓటు వేయకుండా ఓటుతోటే బుద్ధి చెప్పి మనం మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి. మనం పాత రోజులకు మళ్ళా రావాలి, మనం మళ్ళీ కేసీఆర్ మళ్ళా సీఎం కావాలి. మనం అందరం కూడా ఒక యూనిట్ తోటి టీం వర్క్ కూడా జూబ్లీహిల్స్లో కూడా వాళ్ళు ఎంత చేసినా ఎంత ఖర్చు పెట్టినా గ్యారంటీగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తారు. తప్పకుండా మేమంతా కూడా ప్రతి వాళ్ళ తిరిగి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు అర్థమైపోయింది వీళ్ళ మోసపూరిత పదార్థం, వీళ్ళ బాకీలన్నీ మొదలు ప్రజలకు గట్టి ఓటు అడగాలని చెప్పి ప్రజలు ఇంటింటికి పోతే వాళ్ళు ఇదే నిలదీయాలని కూడా చెప్తున్నా. అందరికి కూడా జై తెలంగాణ, జై కేసీఆర్.
ఎలక్షన్ల సమయంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి పిసిసి అధ్యక్షులు కావచ్చు, మిగతా నాయకులందరూ కూడా ప్రజలను మోసపూరిత మాటలతో మోసం చేసే ప్రయత్నం చేసి మరి అనేక హామీలు మేము అమలు చేస్తామని చెప్పేసి వారు ఒక కార్డు కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. వారు ఆ రోజు ఈ కార్డు మీ దగ్గర పెట్టుకోండి, ఇది గ్యారంటీ కార్డు, ఎలక్షన్స్ తర్వాత తప్పకుండా ఇవన్నీ అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ 22 నెలలు గడుస్తూ ఉన్నా ఇప్పటికీ ఏ ఒక్క కార్యక్రమం కూడా అమలు చేయడం లేదు. అందుకే బీఆర్ఎస్ పార్టీ, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మిగతా ముఖ్యులందరూ కూడా ఒక కార్యక్రమాన్ని బీఆర్ఎస్ శ్రేణులకు ఇవ్వడం జరిగింది. అది కాంగ్రెస్ బాకీ కార్డు. దానికి సంబంధించిన పూర్తి వివరాలని మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు వివరిస్తారు. ఈరోజు మేడ్చల్ జిల్లా పార్టీ కార్యాలయంలో గౌరవ శాసనసభ్యులు కృష్ణారావు గారు, లక్ష్మారెడ్డి గారు, పెద్దలు స్థానిక శాసనసభ్యులు వివేకానంద్ గారు, రాజశేఖర రెడ్డి గారు, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన లక్ష్మారెడ్డి గారు అందరం కూడా మేడ్చల్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తదనంతరం ఈ యొక్క కార్యక్రమం తర్వాత మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా మేడ్చల్లో ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి బస్తీలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలు, వారు ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రజల వద్దకు తీసుకెళ్తాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విధంగా ప్రజల పక్షాన పోరాడతాం. లేని పక్షంలో ప్రజల దృష్టికి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పే విధంగా ప్రయత్నం చేస్తాం. Thank you. ఇప్పుడు మల్లారెడ్డి గారు మాట్లాడుతారు.
Please like, share and subscribe.